Welcome to A P Today News. రహదారికి అడ్డంగా విరిగిపడిన చెట్టు కొమ్మ తొలగింపు. చింతపల్లి మండలంలోని ఎర్రబొమ్మల పంచాయతీ తపలమామిడి గ్రామ సమీపంలో భారీ వర్షం, గాలి కారణంగా భారీ మామిడి చెట్టు విరిగిపడింది. దీంతో ప్రయాణికులకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. ఎవరు తొలగింపు ప్రక్రియ కొనసాగించకపోవడంతో పాడేరు వైపు వెళ్తున్న సామాజిక సేవకుడు అర్జున్ రెడ్డి సామాజిక సేవకుడు కొయ్యూరు వైపు వెళ్తున్న కొంతమంది ప్రయాణికులను ఆపి ఆ ప్రయాణికుల సహాయంతో చెట్టు కొమ్మ తొలగించడం జరిగిందని అర్జున్ రెడ్డి అన్నారు. కొయ్యూరు వైపు వెళ్తున్న ప్రయాణికులకు కృతజ్ఞతలు తెలిపారు.
ఏ నరసిన గెట్టెరిపోయి గాలికి
గాలికి
వర్షం గాలి.
ఏ ఊరు వెళ్తున్నారు?
ఎందుకా?
కొద్దిగా.